Audio Jungle.
Hi friends, welcome to my channel Divya Vinil vlogs అండి. ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ నేను ఒక స్నాక్ రెసిపీతో వచ్చేసాను, చేగోళ్ళు. దీనికి కావాల్సిన పదార్థాలు అనేది చూద్దాం. నేనైతే ఒక కప్పు బియ్య పిండి దాకా తీసుకున్నానండి. ఒక కప్పు బియ్య పిండికి ఒక 2-3 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు తీసుకున్నాను. నువ్వులు ఎంత ఉంటే మనకి మంచి తినేటప్పుడు మంచిగా అనిపిస్తుంది. తగినంత కారం, పావు టేబుల్ స్పూన్ అంత వాము వేసుకున్నాను. ఒకసారి చేతిలో అరచేతితో నలిపేసి తీసుకున్నానండి. ఒక కప్పు బియ్య పిండికి నేను ఒక గడ్డ ఎల్లిపాయలు, 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర మిక్సీకి గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ అనేది తీసుకున్నాను. తగినంత సాల్ట్ వేసుకొని వెల్లుల్లిపాయ పేస్ట్ పిండికి మొత్తం పట్టేలాగా ఒకసారి మనం మొత్తం కలుపుకోవాలి. ఆ పేస్ట్ అనేది పిండికి మంచిగా పట్టాలి, అప్పుడే ఫ్లేవర్ అనేది మనకి మంచిగా తెలుస్తుంది. ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోరువెచ్చని నీళ్ళని పోస్తూ చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. మరీ అంత గట్టిగా కాకుండా మరీ అంత సాఫ్ట్గా లేకుండా పిండి అనేది కలుపుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట తీసుకొని కొద్దిగా పిండి తీసుకొని మన అరచేతితోని సన్నగా చేసుకోవాలి. సన్నగా అయిన తర్వాత ఒకసారి రౌండ్గా చుట్టుకోవాలి. అన్నీ రెడీ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా అలా వేస్తూ స్టవ్ని medium to high flame adjust చేస్తూ వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అంతేనండి, ఎంతో tasty గా ఉన్న చేగోలు అనేది రెడీ. ఇది పిల్లలకి స్నాక్స్గా, పెద్దవాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ టీతోని చాలా బాగుంటుందండి. Thanks for watching.